Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయని ఒకసారి రైతులు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు పడుతున్నాయి, ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు ఊహించని ప్రకటన అయితే చేశారు. రైతులకు ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేయాలని భావించినా కూడా ఎలక్షన్ కోడ్ అనేది ఉండడం వల్ల కొన్ని పథకాలను అయితే అమలు చేశారు, కొన్ని పథకాలను అయితే అమలు చేయలేదు. ముఖ్యంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులందరికీ అమలు చేసినటువంటి మొట్టమొదటి పథకం rythu bandhu అనమాట. ఇక rythu bandhu పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రైతులకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే వేసేవారు గతంలో. ఇప్పుడు అలా కాకుండా తాజాగా కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే rythu bandhu సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక rythu bandhu ద్వారా కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే 5,25,000 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక తాజాగా ఆ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదండి. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు జమ చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక గత వారం రోజుల నుంచి కూడా రైతుల ఖాతాలోకి 25,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే మనకు వర్షాలు కురుస్తూ ఉన్నాయండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మనకి ఈ వర్షాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోతారో ఆ రైతులందరూ కూడా మీ యొక్క పంటను వ్యవసాయ అధికారుల ద్వారా మీరు నమోదు కనుక చేయించుకుంటే మీకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు కూడా ఇస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది తెలంగాణ రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే తెలుసుకోండి.